శ్రీ సత్యసాయి జిల్లా ఆగలి మండలం కెంకెర గ్రామంలో చేతికొచ్చిన పత్తి మొక్కలను అర్ధరాత్రి దుండగులు నరికేశారు. నరసింహరాజు అనే రైతు ఎకరా పొలంలో పత్తి పండించారు. గత రాత్రి కొందరు దుండగులు మొక్కలను ధ్వంసం చేశారు. ఉదయం పొలానికి వెళ్లిన రైతు పంటను చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకుని పంటను పరిశీలిస్తున్న సమయంలో రైతు కుటుంబ సభ్యులు ఎస్ఐ కాళ్ల మీద పడి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
మేము ఈ 3 నెలల నుంచి పత్తి పంటను పెంచినాము. ఇప్పుడు క్రాస్ చేసే సమయంలో మధ్యరాత్రి సమయంలో ఎవరో వచ్చి మాకు పంటను చాలా నష్టం చేసినారు. అంతా నరికేసి మాకు ఇప్పుడు 1.5 లక్ష లాస్ అయింది. 1.5 లక్షను అప్పుగా తీసుకొని వచ్చి ఖర్చు చేసి మనము రోజు 5-6 జనాలు మందిని తీసుకొని వచ్చి క్రాస్ చేసి ఇలా మనం ఏదో ఒక రూపాయి వస్తుంది కదా అని ఆదాయాన్ని చూడాలని మేము కష్టం చేస్తుంటే మనకు గుర్తు తెలియని వాళ్ళు వచ్చి మన పంటని రాత్రికి రాత్రి ధ్వంసం. మమ్మల్ని ఆదుకోవాలని కోరుచున్నాను.